నెల్లూరు జిల్లాలో ఇంటర్వెన్షనల్ పల్మనాలజీ రంగంలో ఒక ముఖ్యమైన వైద్య విజయాన్ని మెడికవర్ వైద్యులు సాధించారు. తీవ్రమైన ఎయిర్వే అడ్డంకితో బాధపడుతున్న మెటాస్టాటిక్ థైమోమా రోగికి tracheal Y self expanding metallic airway stent ను విజయవంతంగా అమర్చారు. ఈ ప్రక్రియ నెల్లూరు జిల్లాలో తొలిసారిగా నిర్వహించబడింది. ఈ సందర్భంగా మెడికవర్ హాస్పిటల్ నెల్లూరు డాక్టర్ కాటంరెడ్డి కౌశిక్ రెడ్డి మాట్లాడుతూ, క్లిష్టమైన ఎయిర్వే అడ్డంకులు ఉన్న రోగులకు కూడా ఇప్పుడు నెల్లూరు జిల్లాలోనే అత్యాధునిక ఇంటర్వెన్షనల్ పల్మనాలజీ సేవలు అందుబాటులో ఉన్నాయన్నారు. ఈ తరహా విధానాల కోసం పెద్ద నగరాలకు వెళ్లాల్సిన అవసరం తగ్గిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మెడికవర్ హాస్పిటల్ నెల్లూరు డాక్టర్స్ బృందం, doctor Rangaraman medical oncologist, doctor Gautam critical care intensivist, centre head G Ranjith Reddy పాల్గొన్నారు.
వీళ్ళు నా మీద పెట్టుకున్న నమ్మకానికి, సార్ మీద పెట్టుకున్న నమ్మకానికి వాళ్ళు ఓకే చెప్పి ఇమ్మీడియట్గా సండే మార్నింగ్ 8 ఓ క్లాక్కి మేము ఈయనని తీసుకొని పోయాం. ఓటీకి తీసుకొని పోయి ఒక స్టెంట్ వేసామండి. First time in entire Nellore district we have done tracheal Y stent. అంటే ఇది ఊపిరితిత్తులకు పోయే మెయిన్ గొట్టం నుంచి మొత్తం రెండు సైడ్లు ఒక ఆర్టిఫిషియల్గా మేము ఇంకొక ఊపిరితిత్తులకు పోయే పైప్ని చేసాము. సో దానివల్ల ఏమైందంటే ఆ 80% మూసుకొని పోయింది, ఇప్పుడు కంప్లీట్గా ఓపెన్ అయింది. సో బేసికల్గా మేము ఏం చేసామంటే ఆ గడ్డని పక్కకి నెట్టాము, సో that ఈయనకి ఆ గాలి ఆడేలాగా చేయడానికి. సో ఒక్కసారి ఆ స్టెంట్ వేసిన ఒక హాఫ్ అన్ అవర్లో ఆ స్టెంట్ వేసాము. దాని తర్వాత పేషెంట్ బాగా కోలుకున్నారు. Next day we discharge the patient. So ఒక 24 అవర్స్లోనే ఆయన లైఫ్ మారింది. ఒకటి ఏంటంటే అది ట్రీట్మెంట్ కాదు, అది మనం ఏం చేసాము అంటే ఫస్ట్ ఆయనకు బాధపడుతున్న ఆ గాలి ఏదైతే పోవట్లేదో దానికి మనము ఒక పాలియేటివ్ కేర్, అంటే మనం ఆ ఆయాసం తగ్గగలుగుతామో అది తగ్గగలగడం జరిగింది. సో that దీనివల్ల ఏంటంటే నెక్స్ట్ కీమోథెరపీ అన్నా రేడియోథెరపీ ఈ క్యాన్సర్ గడ్డ కరిగించడానికి సార్ వాళ్ళు నెక్స్ట్ స్టెప్ తీసుకోగలుగుతారు. దీనివల్ల ఆయనకి ఏం ఉపయోగపడింది, సో that ఏదైతే ఆయన ఆయాసంతో మన కాడికి వచ్చారో దాన్ని కరెక్ట్గా ఐడెంటిఫై చేసి దానికి ఈ స్టెంట్ వేయగలిగాము. ఈ స్టెంట్ అనేది మనం ఫస్ట్ టైం నెల్లూరు డిస్ట్రిక్ట్లోనే మనమే చేసామండి. It's very proud for our Medicover that we have done all these kind of procedures. ఇప్పుడు దాకా ఇది నాకు తెలిసి ఒక 6th 7th meeting. ఎప్పుడైనా మేము కొత్తగానే ఫస్ట్ టైం మనం ట్రై చేయాలా, మనం వెయ్యాలా, పేషెంట్ బాగుండాలా. ఈరోజు ఈయన నడుచుకొస్తున్నాడు కారణానికి అది వాళ్ళ ధైర్యం, మా మీద పెట్టుకున్న నమ్మకం. సో అది మేమెంతో కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం వాళ్ళకి, ఎందుకంటే మేము సేవ చేయాలనుకున్న వాళ్ళు ఒప్పుకోవాలా. సో దానివల్ల ఆయన ఒప్పుకున్నారు, వాళ్ళ ఫ్యామిలీ రెడీగా మాకు ఓకే అన్నారు కాబట్టి మేము ఇవన్నీ చేయగలుగుతున్నామండి.
ఇతను మన దగ్గరికి ఆయాసపడుతూ రావడం జరిగిందండి. ఆయనకి ప్రాబ్లం ఫలాంది అని చెప్పడం జరిగింది. సో ఆయన ఆలోచించుకొని వస్తామని ఇంటికి వెళ్ళిన తర్వాత మరుసటి రోజు ఆయాసంతో మళ్ళీ తిరిగి రావడం జరిగింది. సో అలాంటప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులకు చెప్పడం జరిగింది, ఈ పరిస్థితిలో మనకి ఈ ప్రాబ్లంకి ఆపరేషను, రేడియేషన్, కీమోథెరపీ అనే ఆప్షన్లు ఉంటాయి. సో ఈయన ఉన్న ఆయాసానికి అవేమీ చేయడానికి వీలు పడేలాగా కనపడటం లేదు. సో ముందుగా ఆయాసం తగ్గేదానికి మనము ఆక్సిజన్ లెవెల్స్ మెయింటైన్ చేసేదానికి ఐసీయూలో పెట్టి వెంటిలేటర్ పెట్టాల్సింది ఉంటుందని చెప్పడం జరిగింది. సో ఆయన అన్ని హాస్పిటల్స్ తిరిగి ఇంకా ఎక్కడ మనకి వెళ్ళినా ఉపయోగం ఉన్నట్టు కనపడడం లేదని చెప్పేసి ఇక్కడ మన దగ్గర అడ్మిట్ అవ్వడం జరిగింది. ఒకరోజు వెంటిలేటర్ పెట్టినా కూడా ఆయనకి పెద్దగా ఇంప్రూవ్మెంట్ రాలేదు. మనం మెడిసిన్స్ పెట్టి దానికి ఏంటంటే ఎడిమా తగ్గించేదానికి, ఇన్ఫెక్షన్ తగ్గించేదానికి మనం యాంటీబయాటిక్స్ అవన్నీ ఇచ్చినా కూడా ఇంప్రూవ్మెంట్ కనపడలేదు. ఆయన ఇంకా ఆయాసపడుతూ ఉన్నారు. ఇక మనము ఈ మందుల ద్వారా మనం చేయగలిగేది మనం ఎక్కువగా లేదు. ఇక చేయాలంటే మనము స్టంటింగ్ అనే ప్రొసీజర్ ఒక్కటే మార్గం ఉందని చెప్పడం జరిగింది. దానికి వాళ్ళు ఆలోచించుకొని సరి అయిన సమయంలో సరి అయిన నిర్ణయం తీసుకున్నారు కాబట్టి ఒక వెంటిలేటర్ మీద ఉన్న పేషెంట్ ఒక్క రోజులో without ventilator on room air ఇలా మన ముందు కూర్చోవడానికి వీలు పడింది. సో ఇదంతా అతనికి, అతని కుటుంబ సభ్యులు మా మెడికవర్ నందు వైద్యం పైన ఉన్న నమ్మకానికి మేము ప్రూవ్ చేసామని చెప్పాలి. సో యాక్చువల్ ట్రీట్మెంట్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు. సో దానికి ఆరోగ్యశ్రీలో మనము ట్రీట్మెంట్ స్టార్ట్ చేసేదానికి రమ్మన్నాము. దాని గురించి ఆయన రావడం జరిగింది. సో ఎటువంటి కాంప్లికేటెడ్ కేసు అయినా కానీ మల్టీ స్పెషాలిటీ అప్రోచ్తో మనం ముందుకెళ్తే ఇలాంటి రిజల్ట్స్ చూడగలుగుతామన్న దానికి ఇది బెస్ట్ ఎగ్జాంపుల్. సో ప్రతి చిన్న ప్రాబ్లంకి మనము మహానగరాలకు పరిగెత్తకుండా సో మనకి దగ్గరలో ఉన్న మెడికవర్ నందు అన్ని స్పెషాలిటీస్ అందుబాటులో ఉన్నాయి కాబట్టి సో ప్రాబ్లం ఏదైనా కూడా ఎవరు అధైర్యపడకుండా ఒకసారి వచ్చి డాక్టర్ని కలిసి సంప్రదించవలసిందిగా కోరుకుంటున్నాను.
ఈ పేషెంట్ ఇంతకుముందు మన కౌశిక్ సార్ చెప్పినట్టుగా ఆయాసంతో వచ్చారు. ఆయన ఎవాల్యుయేట్ చేస్తే ఆయనకి ఏం తెలిసిందంటే ఒక థైమోమా ట్యూమర్ ఉంది. అది ఏంటంటే మనకు విండ్ పైప్ని కంప్రెస్ చేస్తుంది. సో మనకి విండ్ పైప్ని కంప్రెస్ చేయడం వల్ల ఆయన గాలి తీసుకోవడం చాలా ఇబ్బంది అయింది. సో ఆ టైంలో ఎమర్జెన్సీగా మనం ఐసీయూలో వెంటిలేటర్స్ యూజ్ చేసి ఆయన సపోర్ట్ చేయడం కానీ, ఎందుకంటే ఆ స్టంట్ వేసే వరకు ఆయన సపోర్ట్ చేయకపోతే ప్రాణానికి ప్రమాదం పరిస్థితి ఉండుండేది. బట్ ఆ స్టంట్ వేసే వరకు వెంటిలేటర్ సపోర్ట్ ఇవ్వడము, ఆయన కావాల్సినటువన్నీ చూసుకోవడము, సో అట్లా ఐసీయూలో మనం కొంచెం ఎర్లీ ఇంటర్వెన్షన్స్ చేయడం వల్ల కొంచెం ఆయన సపోర్ట్ చేయగలగడము, స్టంట్ వేసే వరకు హోల్డ్ చేయగలిగాము. సో మనకి మెడికవర్ హాస్పిటల్లో ఐసీయూ రిలేటెడ్గా ఎనీ ఎమర్జెన్సీస్ ఉన్నా కూడా మనం ఈజీగా ట్యాకిల్ చేయగలం ఇక్కడున్న ఫెసిలిటీస్తో.
పేషెంట్కి లీస్ట్ కాస్ట్లో మనం బెస్ట్ ట్రీట్మెంట్ ఇస్తున్నాము. సో my request ఏంటంటే, ఇందాక కౌశిక్ గారు కానీ చెప్పినట్టు మన నెల్లూరులో మెడికవరే కాదు, చాలా హాస్పిటల్స్ కూడా అన్ని అత్యాధునిక వైద్యం జరుగుతుంది. కాబట్టి నెల్లూరు ప్రజలకు మేము విన్నపించేది ఏంటంటే, నెల్లూరు డాక్టర్లను నమ్మండి, నెల్లూరు హాస్పిటల్ నమ్మండి, ఎక్కడ పోకుండా ఇక్కడే ట్రీట్మెంట్ తీసుకోండి. అండ్ మెడికవర్ అయితే చెప్పాల్సిన పని లేదు, మనం రెగ్యులర్గా మీకు అప్డేట్స్ ఇస్తున్నాము, ఏదో కొత్త ప్రొసీజర్ చేస్తున్నాము. మీకు లాస్ట్ టైం నేను చెప్పినట్టు ప్రతిసారి కొత్త కొత్త ప్రొసీజర్స్ కొత్త కొత్త ఇంట్రడ్యూస్ చేసి నెల్లూరు ప్రజలకి అందుబాటులోకి తీసుకొస్తున్నాము. ఆ ప్రక్రియలోనే ఇది ఒక కొత్త ప్రొసీజర్, ఫస్ట్ టైం ప్రొసీజర్ చేశాను.
నేను చేసే ట్రీట్మెంట్కి నువ్వు ఇప్పుడు సరివాడు కావు, నీకు చాలా నిలబడలేవు అని చెప్పి మా సార్ గారు, మన కౌశిక్ రెడ్డి గారు, ఆ రోజు నేను ఆడ ఐసీలో పెట్టారు నన్ను. మా సార్ వాళ్ళు అందరూ కలిసి ఐసీలో వేసి అవి ఆక్సిజన్ పెట్టి దాంట్లో వదిలేరు. అబ్బాయి నన్ను అట్లా తీసుకొని ఇట్లా మిషన్ ఇట్లా పెట్టి ఏదైనా టాబ్లెట్ ఇచ్చేటప్పటికి మళ్ళా కళ్ళు వెళ్ళిపోతూ ఉండే పైకి, అలాంటి టప్పుని పెట్టేస్తున్నారు. అలా జరుగుతూ ఉంది. సార్ గారు ఆ రోజు వచ్చారు, శనివారం రౌండ్స్కి వచ్చారు. వచ్చేసి ఇట్లా సార్ వాళ్ళంతా ఎక్స్ప్లెయిన్ చేసుకున్నారు, అది నాకు తెలీదు. ఇట్లా మాట్లాడుకొని వచ్చి ఈ అబ్బాయికి ఏదో ఒకటి చేయాలి, ప్రస్తుతానికి ఇతనికి ప్రాణవాయువు అందేటట్టు మనం చేయాలి అని ప్లాన్ చేసుకొని దేవుళ్ళు అందరూ కలిసి అక్కడ ప్లాన్ చేసుకొని ఆదివారం సెలవు అయినా నాకు అదొక్కటే నాకు దైవభిక్ష పెట్టిన మా డాక్టర్స్, మెడికేర్ డాక్టర్స్కి ఇప్పటికే నేను రుణపడి ఉంటా. నా భార్య బిడ్డలకి నన్ను చచ్చిపోయేవాడిని బతికిచ్చి ఒక రుణంగా పెట్టి పంపించారు. ఎందుకంటే ఆ రోజు సారోళ్ళు 8 గంటలకు ఆఫీస్కి వచ్చి ప్లాన్లు చేసుకొని ఎవరెవరిని అందరినీ గ్యాదర్ చేసి అక్కడ నా కోసం దాదాపు హాఫ్ అన్ అవర్ గంట దాకా రిస్క్ చేసి ఒక ప్రాణవాయువు నాకు నింపి మరో జన్మనిచ్చి ఈరోజు నన్ను మా కిసానగర్లో నా భార్య బిడ్డలకి గౌరవంగా ఇచ్చారు. అప్పుడు అర్థమైంది నాకు, అయ్యో నెల్లూరు మెడికవర్ ఇట్లాంటి హాస్పిటల్ ఎన్ని ఉన్నాయి, ఇంతమంది డాక్టర్స్ ఉన్నారు. నేను చెన్నైకి చాలామందిని తీసుకెళ్ళాను, బెంగళూరు తీసుకెళ్ళాను, హైదరాబాద్ తీసుకెళ్ళాను. సరే మామూలుగా నేను వెహికల్ తీసుకెళ్తుంటే బాడుగులకి సగం దారిలో రివర్స్ అయ్యి చనిపోయి ఆక్సిజన్ అంతకు వచ్చేసిన వాళ్ళు ఉన్నారు. అక్కడ పోయి ట్రీట్మెంట్ ఫెయిల్ అయిపోయి 50-50 అమ్మ అన్నోళ్ళు సడన్గా మళ్ళీ ఇంటికి వచ్చి ఆర్తనాదాలతో ఇంటికి వచ్చేవాళ్ళు. నాకు అర్థమైంది, మన నెల్లూరులో మన మెడికవర్లో ఇటువంటి అద్భుతమైన డాక్టర్స్, ఇట్లాంటి డాక్టర్స్ ఉన్నారే పోనని 3 రోజుల నుంచి నాకు ఇంటి చుట్టూ రావటం జనాలు అలా ఉండాలి చెప్తా ఉండా.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు, అధునాతన PET CT scan ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ నెల్లూరు మెడికవర్ cancer institute, Chintareddypalem, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.